ఈ పక్క చూడన్నా.
బాలు రాలేదా ఈరోజు?
కరెక్ట్గా ఉందా?
అట్లా, ఆ పక్క పెట్టు.
రైట్. నెక్స్ట్.
జయమ్మ వాళ్ళు.
రమ్మా. ఇట్లా చూడమ్మా, ఇట్రా, ఇట్రా తల్లి. ఉండి.
సక్కుబాయి వాళ్ళు.
నమస్తే అమ్మా. రండి. ఇటే, రామ్మా.
కస్తూరి ఎవరు?
చేపెట్టు, రా, పెట్టమ్మా, చేపెట్టమ్మా. ఎవరు మా కస్తూరి? తీసుకోమ్మా.
సక్కుబాయి వాళ్ళు.
లింగ తెలు తీస్తా. కొద్దిగా రా విజయ్, వెనకాల. పెద్ద ఆర్థిక భారం ఇది. అయినా ఇస్తాం. ఆయన పూర్తిగా అంగవైకల్యం ఉంది. అవునా? నువ్వు ఆయనకి ఇట్లా పెట్టేదానికి లే, నువ్వు ఆయన మదనపల్లి రూరల్ మండలానికి వచ్చిందే 14,300 మందికి పెన్షన్లు ఇస్తున్నాం. 5 కోట్ల 91 లక్ష, ఒక నెలకు 6 కోట్లు, మదనపల్లి రూరల్ మండలంలో 6 కోట్లు, మదనపల్లి టౌన్లో 5 కోట్లు, ఇంకా రామసముద్రం నిమ్మనపల్లిలో 6 కోట్లు. ఒక నెలకు 20 కోట్ల రూపాయలు పెన్షన్లకే ఇస్తున్న చరిత్ర ఈ ప్రభుత్వంది. ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది, బాధ్యతగా ఉంది. అదేవిధంగా ప్రజలు కూడా అదే బాధ్యత ఉండాలి. ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే మీకు సకాలంలో పెన్షన్లు, జీతాలు అన్నీ వస్తున్నాయి. అదే ముందు ప్రభుత్వంలో 18వ తేదీకి కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితి ప్రభుత్వం. అప్పటికే దివాలా తీసేసింది. ఉద్యోగస్తులు ఆకాశం వైపు చూసుకొని ఉండాలా, ఎప్పుడు వస్తాయో జీతాలు వాళ్ళకే తెలియదు. అటువంటి ప్రభుత్వానికి ప్రజలు పారతోలి ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది. ఇది మీ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం. సో ప్రజలు ఇంకా బాధ్యతగా ఉండాలని చెప్పి సవినయంగా కోరుతున్నాను.